Hi guys, welcome back to NavaChaitanya competitive exams YouTube channel. మన ఛానల్లో ఫ్రీ కంటెంట్ వీడియోస్ని చక్కగా క్లాస్ వైజ్గా, సబ్జెక్ట్ వైజ్గా, చాప్టర్ వైజ్గా మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. చక్కటి ఫ్రీ వీడియోస్ని మీకు అందిస్తున్నాం కాబట్టి చక్కగా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మ్యాథ్స్ అంతటిని అలాగే మిగతా సబ్జెక్టులన్నింటినీ పూర్తిగా మీరు నేర్చుకుంటారని, డిఎస్సిలో మంచి మార్కులు సాధిస్తారని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా మన నవచైతన్య ఎగ్జామ్స్ యాప్లో చక్కటి క్వాలిటీ వీడియోస్ సారీ క్వాలిటీ బిట్స్తో ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేయడం జరిగింది. చక్కగా వాటి యొక్క సమాచారాన్ని తెలుసుకోవడానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఒకసారి కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోగలరు. ఈరోజు మనం ఏడో తరగతిలో పన్నెండో పాఠమైన సౌష్టవం గురించి తెలుసుకుందాం. ఇది చాలా ఈజీ టాపిక్ అండి. సౌష్టవం అంటే ఏంటంటే చూడడానికి ఒకేలా కనిపించాలి. సౌష్టవం అంటే ఏంటంటే చూడడానికి సేమ్ టు సేమ్ ఉండేదాన్ని సౌష్టవం అంటారు. అర్థమైందా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒకే సంవత్సరంలో తయారు చేయబడిన పది రూపాయల కాగితాలు ఉన్నాయనుకోండి, ఒకదానికి మరొకటి సౌష్టవం. ఒక పది రూపాయల కాగితాలు మీ దగ్గర ఇరవై సింపుల్గా రెండు వేల రూపాయల కాగితాలు సౌష్టవంగా ఉంటాయి. అంటే రెండు వేలు అయితే ఇంకా వేరే వేరే ప్రింట్లు ఏం లేవు, ఒకటే ప్రింట్. మొత్తం అన్ని రెండు వేల కాగితాలు ఒకేలాగా ఉంటాయి చూడడానికి, వెనక తిప్పినా ఎదర తిప్పినా. అదేవిధంగా రెండు వందల రూపాయల కాగితాలు, ఐదు వందల రూపాయల కాగితాలు అన్నీ కూడా ఎలా ఉన్నాయండి, సౌష్టవంగానే ఉంటాయి. ఇప్పుడు వంద రూపాయల కాగితాలు కూడా, ఎందుకంటే పాత వంద రూపాయల కాగితాలు అసలు ఇప్పుడు ఎక్కడ లేవు, అన్నీ కూడా సౌష్టవంగానే ఉంటాయి. అదేవిధంగా ఇక్కడ సింపుల్గా మనం ఏం చేయాలంటే క్వశ్చన్ ఇస్తూ ఉంటారు, సౌష్టవాక్షాలను కనుగొనంటే ఇప్పుడు ఇక్కడ ఇచ్చిన ఏ అనే బొమ్మను కనుక ఇలా నిలువుగా చేస్తే ఇటుపక్క హాఫ్ ఇటుపక్క పార్టు రెండు కూడా సేమ్ ఉంటాయి. సౌష్టవాక్షం అంటే ఏ గీతని లేదా ఎక్కడ కత్తిరించడం వలన వీటిని సరి సమానంగా రెండు వైపులా ఒకే బొమ్మ వచ్చేలాగా చేయొచ్చు, దాన్నే సౌష్టవాక్షం అంటారు. అర్థమైందా? ఇక్కడ గీయండి అన్నాడు, మనం గీయొద్దులే, ఇదిగో చూసేద్దాం. ఇక్కడ ఇదిగో ఇలా గీసాడు అనుకో, ఆరు ఇలా మడత పెట్టాడు అనుకో, ఇటు పక్కన సేమ్ ఉండిద్ది, ఇటు పక్కన కూడా సేమ్ ఉండిద్ది. అర్థమైందా? అలాగే చేయొచ్చు. తర్వాత ఇంకా ఆలోచి ఇంకో ఆలోచిద్దాం చూడండి ఒకసారి. ఇదిగో ఇక్కడ గే ఇక్కడ గీత గీసాడండి. ఇప్పుడు దీన్ని ఇటు పక్క ఫోల్డ్ చేసాడు. ఫోల్డ్ చేస్తే ఖచ్చితంగా ఈ పార్ట్ వచ్చి యువతల పార్ట్ వచ్చి దీనికి టచ్ అవుద్ది. అర్థమైందా? ప్రతిదీ ఇందులో ఉన్న యువతల పార్ట్లో ఉన్న సమానంగా టచ్ అవుద్ది, అంతే. ఎక్కడ లైన్ గీస్తే సౌష్టవాక్షం అవుద్ది అని చూస్తే చాలు. ఇక్కడ మిడిల్లో గీయాలి. దీనికి చా ఇదిగో ఇలా గీసినా సమానంగానే వస్తుంది, ఎలా గీసినా సమానంగానే వస్తుంది, ఇలా గీసినా ఇదిగో ఇటు ఇటు రెండు రెండు ఉంటాయి, ఈ ముక్కలు అవుతాయి. పోనీ ఎలా గీసినా కూడా సమానంగా అవుతుంది. అంటే దీనికి చాలా సౌష్టవాక్షాలు ఉన్నాయి. ఖచ్చితంగా ఒక సౌష్టవాక్షం. అప్పుడు నీకు డౌట్ రావచ్చు, సార్ ఇందాక పై దాంట్లో నేను నిలువుగా గీస్తే సరిపో సరిపోదు, ఎందుకంటే చూడండి ఇక్కడ స్పేస్ తక్కువ ఉంది, ఈ ఈ హోల్స్కి ఇక్కడ స్పేస్ ఎక్కువ ఉంది. నిలువుగా గీయటం వల్ల ఇటువైపు వాటికి తక్కువ, అటువైపు ఇటువైపు వాటికి ఎక్కువ ఉంటాయి. అలాగే గీయడానికి అవకాశం లేదు, ఓన్లీ మిడిల్లో మాత్రమే ఒక్కసారి గీయడానికి అవకాశం ఉంది. కానీ ఇక్కడ మాత్రం ఇందులో ఇటు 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 ఎటు పట్టినా కరెక్ట్గానే వస్తున్నాయి, కరెక్ట్గా స్పేస్లు కూడా సరిపోతున్నాయి. ఇప్పుడు తర్వాత చూద్దాం. ఇప్పుడు సార్ మరి దీన్ని ఏం చేద్దాం, నిలువుగా గీసాం.
అప్పుడు ఇది ఇటు ఫోల్డ్ చేయడానికి, ఏది దీన్ని ఇటు ఫోల్డ్ చేయడానికి సరిపోయింది. నిలువుగా గీస్తే ఇది ఇటు ఇది ఇటు అట్లా. ఇప్పుడు ఒకవేళ అడ్డంగా గీద్దాం అనుకుందాం అనుకో, అడ్డంగా గీసు, ఇటు పక్కన రెండు సున్నాలు ఉన్నాయి, కానీ ఇటు పక్కన ఉన్నాయా? ఇటు పక్కన లేవు, ఆ హోల్స్ లేవు కాబట్టి అది అడ్డంగా కుదరదు. పోనీ క్రాస్గా కుదురుద్దా అంటే క్రాస్గా వేసామనుకో, ఇటు పక్కన ఉంది, ఇది ఇటు వెళ్తుంది, మరి దీనికేది దీనికి అక్కడ ఉండాలి కదా, మరి అక్కడ లేదు కదా, అంటే ఇక్కడ ఉన్న హోలు క్రాస్ వేసినప్పుడు ఇక్కడ కూడా ఉండాలి కదా, మరి అక్కడ లేదు కదా, సో అది కుదరదు, ఓన్లీ నిలువుగా మాత్రమే కుదిరిద్ది. ఇప్పుడు దీనికి గెస్ చేయండి, ఈజీ. స్ట్రైట్గా గీసినప్పుడు ఆటోమేటిక్గా ఈ మొక్క ఈ మొక్క సమాన సమానంగా అతుక్కుంటాయి. ఇప్పుడు ఇలా అడ్డంగా గీసినప్పుడు ఏ మొక్క ఏ మొక్క, ఈ మొక్క ఈ మొక్క ఈ మొక్క ఈ మొక్క ఇటు నా వైపుకు ఫోల్డ్ చేసినప్పుడు చక్కగా అతుక్కుంటాయి. ఇక్కడ నిలువుగా మాత్రమే గీయగలం, అడ్డంగా గీయలేము. ఇక్కడ తర్వాత సమయంలో కూడా ఏంటి, నిలువుగా మాత్రమే గీయగలం, ఇక్కడ కూడా నిలువుగా గీయగలం. తర్వాత కేసం చూడండి, ఇక్కడ ఇలా గీసినా ఇదిగో ఇటు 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 సమానంగానే ఉన్నాయి, లేదా ఇటు గీసినా ఇటు గీసినా ఇటు ఇటు ఫోల్డ్ చేసుకోవచ్చు. అంటే ఇటువైపు ఫోల్డ్ చేసినా ఓకే, లేదా ఇటు నుంచి ఇటువైపు ఫోల్డ్ చేసినా ఓకే, ఎటువైపు ఫోల్డ్ చేసినా చేయొచ్చు అక్కడ నాలుగు గీతల ద్వారా. తర్వాత చూడండి, సౌష్టవం యొక్క రేఖలు ఇచ్చారు, మరొక రంధ్రాన్ని కనుగొనండి. ఏమండి సౌష్టవం అంటే ఇదిగో ఇటు పక్కన సున్నా ఉందనుకో, ఇక్కడికి వచ్చింది అది, ఇక్కడ ఫోల్డ్ చేస్తే జస్ట్ మీరు ఊహించండి అంతే, మడత వేస్తే అక్కడికి వెళ్ళిద్ది, ఇది ఎక్కడికి వెళ్ళి టచ్ చేద్ది. ఇటు పక్కన హోల్ ఉంటే ఇక్కడికి వెళ్ళి హోలు, మడత అడ్డంగా మడత వేసినప్పుడు ఇటు నిలువు నిలువుగా మడతేస్తున్నాడు, అడ్డంగా మడతేస్తున్నాడు, డయాగ్నల్గా మడతేస్తున్నాడు, ఇంతే. సి గుర్తు ఇదిగో ఇటు ఉంది కాబట్టి ఇటు వెళ్ళొద్ది, మీరు చూడంగానే మీరు కనిపెట్టేస్తారులేండి. ఇదిగో ఇక్కడ ఉన్నది కాబట్టి ఇక్కడికి వెళ్ళొద్ది, అంతేగాని ఎక్కడుండి ఎక్కడికి వెళ్దాం. పాయింట్ అర్థమైందా నేను ఏమన్నాను? ఇప్పుడు డీబిట్లో చూడండి, డీబిట్లో ఇక్కడ ఉందండి కరెక్టే, అది ఎక్కడికి వచ్చేది, అది ఇక్కడ రావాలంటే వేరే వేరే మడత ఉండాలి. ఇక్కడ మడత వేరేలాగా ఉంది, ఎక్కడికి ఉంది, ఎక్కడ ఉంది కాబట్టి అది ఎక్కడికే వెళ్ళిద్ది. తర్వాత ఇక్కడ చూడండి, మనల్ని కొంచెం ట్విస్ట్ చేశాడు. దీనిదేమో సున్నా ఇక్కడ, దీనిదేమో సున్నా ఇక్కడ, సున్నా అంటే అది హోల్స్, అవి మనం గీసాం. మూడో లెక్క చూడండి, దిగువ పటాల్లో ప్రతిబింబ రేఖ అనగా సౌష్ఠవ రేఖ చుక్కల ఇవ్వగా ఇవ్వ ఇవ్వబడింది. చుక్కల రేఖలో పరావర్తన ప్రదర్శించే ప్రతి చిత్రాన్ని పూర్తి చేయండి. ఏమండి సేమ్ టు సేమ్ యువతలు కూడా ఉండిద్ది. ఇదిగో ఇలా ఫిల్ చేయాలి, ఇదిగో సేమ్ టు సేమ్ ఉండిద్ది, ఫిల్ చేశాను. నెక్స్ట్ అది ఎలా ఉందో యువతలది కూడా అలాగే ఉండాలి, ఇక అంతే, చేసేది ఏమి లేదు. ఇదిగో అంతే. నెక్స్ట్ ఇలా అంట, ఫస్ట్ ఇలా అంట, తర్వాత కొంచెం ఇలా అంట, ఇలా అంట, ఇలా అంట, ఇలా అంట, ఆ విధంగా చేసేయడమే. పాయింట్ అర్థమైందా? నెక్స్ట్ నాలుగో లెక్క చూడండి. క్రింది చిత్రాలు ఒకటి కంటే ఎక్కువ సౌష్ఠవ రేఖలు కలిగి ఉన్నాయి. ఇటువంటి చిత్రాలు బహుళ సౌష్ఠవ రేఖలు కలిగి ఉన్నాయని అంటారు. ఆల్రెడీ వాడే ఇచ్చాడు బహుళ సౌష్ఠవ రేఖలు అంటే ఒక ఇదిగో ఇలా ఇలా మడతేసినా ఇలా మడతేసినా మనకేమవుతున్నాయి, సౌష్ఠవ రేఖలు వస్తున్నాయి. ఇక ఇది చతురస్రం, చతురస్రానికి సౌష్ఠవ రేఖలు ఎక్కువగానే వస్తాయి. ఎందుకంటే ఒకటి రెండు మూడు నాలుగు, మొత్తం ఎన్ని సౌష్ఠవ రేఖలు వచ్చినాయండి? నాలుగు సౌష్ఠవ రేఖలు వచ్చినాయి. దీనికి కూడా అంతే చూడండి, ఇలా గీయొచ్చు, లేదా ఇలా గీయొచ్చు, లేదా ఇలా గీయొచ్చు. ఇక్కడ కూడా ఒకటి రెండు మూడు, మూడు సౌష్ఠవ రేఖలు అనేటివి వచ్చాయి. నాలుగో దాంట్లో మూడు సౌష్ఠవ రేఖలు వచ్చాయి కాబట్టి ఎన్నైనా గీస్తున్నామని. క్రింది ప్రతి పటంలో సౌష్ఠవం యొక్క బహుళ సౌష్ఠవ రేఖలు ఏమైనా ఉంటే వాటిని గుర్తించండి. బహుళ సౌష్ఠవ రేఖలు ఏమైనా ఉంటే గుర్తించమన్నాడు. ఇప్పుడు ఈ బొమ్మ ఉందండి, ఇలా గీయగలను, లేదా ఇది చూడు ఇలా గీయగలను, లేదా ఇది చూడు ఇలా గీయగలను. సో దీనికి బహుళ సౌష్ఠవ రేఖలు ఉన్నాయని అర్థమైంది. తర్వాత బి ఆప్షన్ చూడండి, బి క్వశ్చన్ చూడండి. అడ్డంగా గీయగలనా, నిలువుగా గీయగలనా, క్రాస్లో గీసిన ఇది ఎంత ఉందో ఇది కూడా అంతే ఉంటుంది. ఇక్కడ కూడా క్రాస్లో గీసినా ఇది ఎంత ఉందో ఇది ఇది కూడా అంతే ఉంటుంది. కాబట్టి దానికోసం కూడా పెద్ద ప్రాబ్లం లేదు. సిబిట్ చూడు, నిలువు సౌష్ఠవం గీయగలను. దీన్ని బేస్ చేసుకొని ఈ డయాగ్నల్, దీన్ని బేస్ చేసుకొని ఈ డయాగ్నల్, ఇలా రెండు డయాగ్నల్స్ గీయగలను, ఒక నిలువు సౌష్ఠవం గీయగలను. సో ఆ విధంగా రిమైనింగ్ వాటికి జస్ట్ అవి సౌష్ఠవ రేఖలే కదండి, జస్ట్ చక్కగా ఈజీగా పెట్టేయచ్చు. ఇక ఇక్కడ వృత్తాలు ఉన్నాయండి అన్నీ. ఇదిగో ఇది పెట్టుకున్నప్పుడు మాత్రం కుదు కుదురుగా నిలువుగా గీయగలను, ఇదిగో ఇటు ఒకటి గీయగలను. తర్వాత ఇక్కడ కూడా క్రాస్లో నాకు ఒకటి కనపడుతుంది, ఇక్కడ క్రాస్ గీయగలను, ఈ క్రాస్ కూడా గీయగలను. ఇక అంతే, అంతకుమించి ఇంకన్నీ గీయలేం. పాయింట్ అర్థమైందా? నేను నాలుగు ఒకటి రెండు మూడు నాలుగు నాలుగే గీయగలిగాను సౌష్ఠవ రేఖలని. పాయింట్ అర్థమైందా? ఆరో ప్రశ్న చూడండి. క్రింది పటాల సౌష్ఠవ రేఖల సంఖ్యను, ఇది మాత్రం మీరు బాగా గుర్తుపెట్టుకోండి. సమబాహు త్రిభుజానికి మూడు ఉంటాయి, సమబాహు త్రిభుజం ఈక్వల్ లాటరల్ ట్రయాంగిల్. సమద్విబాహు త్రిభుజానికి ఒకటి ఉంటుంది, విషమబాహు త్రిభుజానికి అసలు సౌష్ఠవ రేఖలు ఉండవు. ఇది త్రిభుజం గురించిన విషయాలు. తర్వాత చతురస్రానికి నాలుగు సౌష్ఠవ రేఖలు ఉంటాయి, దీర్ఘ చతురస్రాకారానికి రెండు సౌష్ఠవ రేఖలు, సమాంతర చతుర్భుజానికి సౌష్ఠవ రేఖలు ఉండవు, చతుర్భుజానికి సౌష్ఠవ రేఖలు ఉండవు. క్రమ సాధారణ షడ్భుజి, క్రమ సాధారణ షడ్భుజికి ఆరు సౌష్ఠవ రేఖలు ఉంటాయి. షడ్భుజి అంటేనే ఆరు ఆరు కాబట్టి ఆరు ఉంటాయి. చతుర్భుజం అంటే నాలుగు కాబట్టి నాలుగు ఉండాలి అనుకోట్టు, కానీ అన్ని చతుర్భుజాలకి ఉండవు. చతుర్భుజం ఏ చతుర్భుజం అయితే ఆ చతుర్భుజానికి ఉండవు, ఓన్లీ చతురస్రానికి దీర్ఘ చతురస్రానికి ఉంటాయి. సమాంతర చతుర్భుజానికి కూడా ఉండవు. సమాంతర చతుర్భుజం అంటే ఏంటి? ప్యారల్లోగా ప్యారలోగ్రామ్. అర్థమైందా? సమాంతర చతుర్భుజం అంటే ఏంటి? ప్యారలోగ్రామ్. ఒక వృత్తమునికి వృత్తానికి అనంతమైన సౌష్టవ రేఖలు ఉంటాయి. రాంబస్కి రెండు సౌష్టవ రేఖలు ఉంటాయి. రాంబస్నే తెలుగులో సమలంబ చతుర్భుజం అంటారు. రాంబస్ని ఏమంటారు? సమలంబ చతుర్భుజం అంటారు. ఆ తర్వాత ఆంగ్ల అక్షరమాలలోని ఏ అక్షరాలు పరావర్తన సౌష్టవాన్ని కలిగి ఉంటాయి అనగా ప్రతిబింబ పరావర్తనానికి అంటే చూడండి, ఏని ముక్క చేస్తే కరెక్ట్గా మళ్ళీ ఏ వచ్చింది, హెచ్ని చేయొచ్చు, ఐని ఒకసారి ఒక ఫోల్డ్ చేస్తే ఎం ఉందనుకో, ఎమ్ని కరెక్ట్గా ముక్క చేస్తే సేమ్ పరావర్తనం, ఓని ఎన్నిసార్లైనా చేయొచ్చు, టీని ఇలా నిలువుగా చేస్తే మళ్ళీ అదే వచ్చింది, యు యు అంటే నిలువుగా యువతలకేసినా అదే ఉంటుంది, వి డబ్ల్యూ ఎక్స్ వై వీటిల్లో పరావర్తన సౌష్టవాన్ని కలిగి ఉంటాయి అనగా ప్రతిబింబ పరావర్తనానికి సంబంధించిన సౌష్టవం అనేది ఉంటుంది. ఈ పరావర్తన సౌష్టవం ఫస్ట్ ఆప్షన్లో ఏమిచ్చాడండి? నిలువు అద్దం అంటున్నాడు. అది మీరు గుర్తుపెట్టుకో. ఇప్పుడు ఏలో సగాన్ని గనక ఒక అద్దం ముందుకు తీసుకెళ్తే ఇంకొక సగం అద్దంలో కనిపించింది. ఇప్పుడు వైలో సగాన్ని గనక అద్దంలోకి తీసుకెళ్ళి అద్దం పక్కనే పెట్టామని కనుక అవతల ఆడ అద్దంలో యాజ్ it ఈ ఈ ఫిల్ అయిద్ది, ఈ ఫిల్ అవ్వాల్సింది. డబ్ల్యూలో సగం వెళ్ళి అద్దం దగ్గర పెట్టామనుకో, ఇది అద్దం అనుకో, యువతల అద్దంలో మరొక పార్ట్ కనిపించిద్ది. పాయింట్ అర్థమైందా? నిలువుగా ఒక అద్దం పెడితే సేమ్ టు సేమ్ కనిపించేవి, యువతల ముక్క అవతల ముక్క కనిపించేవి. అదేవిధంగా సమాంతర అద్దం, సమాంతర అద్దం పెట్టినప్పుడు అంటే ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇక్కడ ఒక అద్దం పెట్టాను, అద్దం పెట్టి పైన ఈ ఇలా పెట్టాను, అప్పుడు అది కింద కూడా ఎలా కనపడుద్ది? ఇలా కనపడిద్ది. సో బి సమాంతర అద్దం పెట్టినప్పుడు ఒకేలా కనపడుద్ది. అదేవిధంగా సి, అదేవిధంగా డి, అదేవిధంగా ఈ, అదేవిధంగా ఎఫ్ అనుకుంటామేమో, ఎఫ్ కనిపించదు. ఎఫ్ ఉన్నదనుకో ఇక్కడ అద్దం పెట్టామనుకో యువతలు కూడా ఎలా కనపడితే అది ఈలా కనపడుద్ది. ఎఫ్ మరి కనపడదుగా. ఎఫ్ అనేది నిలువు నిలువు అద్దంలో పెట్టినా అడ్డంగా ఉండే అద్దంలో పెట్టినా అడ్డమైనా కనిపించదు. I K O X ఇవన్నీ కూడా అడ్డంగా అద్దం పెట్టినప్పుడు చక్కగా కనపడతాయి. ఇప్పుడు సమాంతరం మరియు నిలువు రెండు అద్దాలను పెట్టినప్పుడు ఇది ఇంపార్టెంట్ అండి. హెచ్ I O X ఈ నిలువుగా పెట్టినా ఇంకో పాటు కనిపించిద్ది. ఐ కూడా అంతే కదా, నిలువుగా పెట్టినా ఇంకో పాటు కనిపించిద్ది. ఓకి ఎన్ని పెట్టినా కనపడదు నిలువుగా అడ్డంగా. ఎక్స్ కూడా అంతే. సో నిలువుగా అడ్డంగా రెండిట్లా పెట్టినప్పుడు మనకి కనిపించేది అనుకో సౌష్టవం, అది ఇది ఆ విధంగా చేయాలి. ఇప్పుడు చూడండి, సౌష్టవ రేఖ లేని ఆధారాలకు మూడు ఉదాహరణలు ఇవ్వండి. మూడు ఉదాహరణలు ఇవ్వండి అన్నాడండి. జీకి సౌష్టవ రేఖ లేదు, విషమబాహు త్రిభుజానికి సౌష్టవ రేఖ లేదు, త్రిభుజ ట్రిపీజియానికి సౌష్టవ రేఖ లేదు, విషమబాహు త్రిభుజానికి లేదు.
ట్రెపీజియానికి లేదు, అలాగే జీకి కూడా లేదు. ఓకేనా? ఈ విధంగా చేయాలి. పాయింట్ అర్థమైందండి? ఓకే అండి, నెక్స్ట్ చూడండి అభ్యాసం పన్నెండు పాయింట్ రెండులో ఇక్కడ ఈ క్రింది పటాల్లో ఏది ఒకటి కంటే ఎక్కువ భ్రమణ సౌష్టవ పరిమాణం కలిగి ఉంది? అసలు భ్రమణ సౌష్టవ పరిమాణం అంటే ఏంటో చెప్తా చూడండి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక పటాన్ని మూడు వందల అరవై డిగ్రీలు తిప్పే లోపల, నీ దగ్గర ఒక పటం ఉందనుకోండి, అది మూడు వందల అరవై డిగ్రీలు తిప్పే లోపల ఎన్నిసార్లు ఎన్నిసార్లు తీసుకున్న రూపమే తీసుకున్న పట రూపమే వస్తుందో దాన్ని భ్రమణ సౌష్టవ పరిమాణం అంటారు. అంటే చెప్తా చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ హెచ్ అనే లెటర్ని తీసుకుంటే హెచ్ని నూట ఎనభై డిగ్రీలు తిప్పామనుకో, నూట ఎనభై డిగ్రీలు అంటే ఇలా ఉన్న హెచ్ని పైన ఉన్న హెచ్ని ఇలా తిప్పితే మళ్ళీ హెచ్చే వస్తుంది. అంటే చూడు అర్థమయ్యేలా చెప్తా, హెచ్ని తొంభై డిగ్రీలు తిప్పామనుకో, తొంభై డిగ్రీలు తిప్పితే ఇట్లా వచ్చింది. నాకు ఈ షేప్ రావాలి. మళ్ళీ ఇంకో తొంభై డిగ్రీలు, that means నూట ఎనభై డిగ్రీలు తిప్పామనుకో హెచ్ వచ్చింది. ఇంకో తొంభై డిగ్రీలు తిప్పామనుకో ఇలా అయ్యిద్ది. అంటే ఇది తొంభై డిగ్రీలు, ఇది తొంభై డిగ్రీలు, మొత్తం ఇక్కడికి నూట ఎనభై డిగ్రీలు. రెండు వందల డెబ్బై డిగ్రీలు తిప్పితే ఇక్కడికి వచ్చింది. ఇంకో తొంభై డిగ్రీలు తిప్పామనుకో మళ్ళీ వచ్చింది. అంటే మొత్తం మూడు వందల అరవై డిగ్రీలు తిప్పేవాటికి హెచ్ అనేది రెండు సార్లుగా వచ్చింది. సో హెచ్ యొక్క భ్రమణ పరిమాణం, భ్రమణ సౌష్టవ పరిమాణం ఎంత అంటే ఎంతండి? రెండు. ఇప్పుడు అదే దాన్ని ఏగా ఏని తిప్పాలనుకున్నాం అనుకో, ఏని తొంభై డిగ్రీలు తిప్పితే ఇలా అయిద్ది, ఇంకో తొంభై డిగ్రీలు తిప్పితే ఇలా అయిద్ది, ఇంకో తొంభై డిగ్రీలు తిప్పితే ఇలా అయిద్ది, ఇంకో తొంభై డిగ్రీలు తిప్పితే ఇలా అయిద్ది. సో ఏని మళ్ళీ అదే స్థానానికి మూడు వందల అరవై డిగ్రీలు తిప్పాకే వచ్చింది, మధ్యలో ఎక్కడా కూడా రాలా. అంటే దీని యొక్క భ్రమణ సౌష్టవ పరిమాణం ఒకటి అనొచ్చా అంటే ఒకటి అనకూడదు. ఒకటి కంటే ఎక్కువ సార్లు ఉంటేనే భ్రమణ సౌష్టవ పరిమాణం ఉంది అంటారు. అందుకనే ఇక్కడ కూడా క్వశ్చన్లో మనకి ఏమి ఇచ్చారో చూడండి, ఒకటి కంటే ఎక్కువ భ్రమణ సౌష్టవ పరిమాణం. ఏకి ఇక్కడ భ్రమణ సౌష్టవ పరిమాణం లేదనే చెప్పాలి, ఒకటి అని కూడా చెప్పకూడదు. అలాగే ఫర్ ఇంకొకటి బి చేద్దాం చూడండి. బీని కనుక తొంభై డిగ్రీలు తిప్పితే ఇట్లా అయింది, ఇంకో తొంభై డిగ్రీలు, ఇంకో తొంభై డిగ్రీలు, ఇంకప్పుడు లాస్ట్గా అప్పుడు మళ్ళీ అప్పుడు బి వచ్చింది. నాలుగోసారి తిప్పితే అంటే తొంభై తొంభై నూట ఎనభై రెండు వందల డెబ్బై మూడు వందల అరవై డిగ్రీలు తిప్పిన తర్వాతే వచ్చింది. కాబట్టి దీని భ్రమణ సౌష్టవ పరిమాణం ఒకటి కంటే ఒకటి కంటే తక్కువ ఉంది, ఒకటి లేదా ఒకటి కంటే తక్కువ ఉంటే రాసుకోకూడదు, అది లేదనే చెప్పాలి. కానీ ఇప్పుడు చూ ఇక్కడ చూడండి, ఐ ఉందనుకో, ఫర్ ఎగ్జాంపుల్ I ఉందనుకో, ఐకి భ్రమణ సౌష్టవ పరిమాణం చెప్పు అన్నాం అనుకో, ఐని తొంభై తిప్పినప్పుడు రాలేదు కానీ నూట ఎనభై తిప్పినప్పుడు వచ్చేసింది చూడు, సేమ్ వచ్చిందా. మళ్ళీ ఇంకో తొంభై తిప్పినప్పుడు మళ్ళీ అడ్డంగా అడ్డంగానే వచ్చింది, కానీ మళ్ళీ ఇంకో తొంభై తిప్పినప్పుడు ఐ వచ్చింది, అంటే రెండు సార్లు వచ్చింది. దీని భ్రమణ సౌష్టవ పరిమాణం ఎంత అండి? రెండు. ఇదే విధంగా ఒక చతురస్రం చతురస్రం ఉందనుకోండి, ఈ చతురస్రాన్ని తొంభై తిప్పినప్పుడు వచ్చింది, మళ్ళీ ఇంకో తొంభై తిప్పినా చతురస్రమే ఉంది, ఇంకో ఇంకో తొంభై తిప్పినా చతురస్రం ఉంది, ఇంకో తొంభై తిప్పినా చతురస్రం ఉంది, ఎన్నిసార్లు తిప్పినా వస్తుంది, అంటే నాలుగు సార్లు తిప్పినా వచ్చింది. సో దీని యొక్క భ్రమణ సౌష్టవ పరిమాణం ఎంతండి? నాలుగు అని మనం అర్థం చేసుకోవాలి. అదే కనుక దీర్ఘ చతురస్రం ఉందనుకో, ఒక దీర్ఘ చతురస్రం ఇలా ఉందనుకో, దాన్ని ఒక తొంభై తిప్పామనుకో ఇట్లా అయిద్ది, ఇది వద్దు. ఇప్పుడు మళ్ళీ ఇంకో తొంభై తిప్పామనుకో, అంటే నూట ఎనభై తిప్పినప్పుడు ఇట్లా వచ్చింది. మళ్ళీ ఇంకొక తొంభై తిప్పితే మళ్ళీ ఇలా అయిద్ది, మళ్ళీ అగైన్ తిప్పితే అప్పుడు మళ్ళీ ఇలా వచ్చింది. అంటే ఎన్నిసార్లు వచ్చింది మొత్తం మీద? నాలుగు సా అదే నాలుగు సార్లు రెండు సార్లు వచ్చింది. ఈ విధంగా చేయాలి. సో ఏ భ్రమణ సౌష్టవ పరిమాణం అనేది క్రమ బహుభుజుల్లో ఎన్ని భుజాలు ఉంటే మూడు వందల అరవై బై మూడు వందల అరవై డిగ్రీలు బై ఎన్ ఎన్ వేస్తే భ్రమణ సౌష్టవ కోణం ఎంతో తెలిసిద్ది. అన్నిసార్లు తిప్పాలని అర్థం. అర్థమవుతుందా? అంటే క్రమ పంచభుజికి క్రమ పంచభుజికి భ్రమణ సౌష్టవం పరిమాణం ఎంత అంటే ఐదు. క్రమ పంచభుజి ఉందనుకో, క్రమ పంచభుజికి భ్రమణ సౌష్టవ పరిమాణం ఐదు, క్రమ షడ్భుజికి భ్రమణ సౌష్టవ పరిమాణం ఆరు. ఆ విధంగా గుర్తుపెట్టుకోవాలి. ఐదు ఆరు. క్రమ భు క్రమ బహుభుజులు మాత్రమే భ్రమణ సౌష్టవ పరిమాణాన్ని కలిగి ఉంటాయి. చతుర్భుజం అనేసి ఇచ్చేసాడు అనుకో, చతుర్భుజానికి భ్రమణ సౌష్టవ పరిమాణం అనేది ఉండదు. విషయం గుర్తుపెట్టుకోండి. విషమబాహు త్రిభుజానికి భ్రమణ సౌష్టవ పరిమాణం అనేది ఉండదు, ఎందుకంటే వాటిని తిప్పినా మళ్ళీ ఆ బొమ్మ అనేది రాదు. అలాగే ట్రిపీజియానికి భ్రమణ సౌష్టవ పరిమాణం అనేది ఉండదు. ఆ విషయాన్ని అర్థం చేసుకుంటే చేసే సరిపోద్ది. ఇక్కడ ఈ ఏ అనే దానికి భ్రమణ సౌష్టవ పరిమాణం రాయాలంటే ఇది నాలుగు సార్లు వచ్చిద్ది తిప్పి తిప్పి, ఇది మూడు సార్లు వచ్చిద్ది. ఇప్పుడు ఈ బొమ్మ ఉన్నది చూడండి, సి అనేది సి అనే బొమ్మ కూడా ఒకటి కంటే ఎక్కువ సార్లు వచ్చింది, రెండు సార్లు వచ్చింది. భ్రమణ సౌష్టవ పరిమాణం అనేది రెండు. డి అనే భ్రమణ సౌష్టవ పరిమాణం హెచ్ కాబట్టి ఇది కూడా రెండు. ఈ అనేదానికి భ్రమణ సౌష్టవ పరిమాణం మూడు ఉంటుంది, సేమ్ టు సేమ్ వస్తాయి. ఇది నాలుగు ఉంటుంది. సో భ్రమణ సౌష్టవ పరిమాణం అనేది అన్నిటికీ ఒకటి కంటే ఎక్కువగానే ఉన్నది. పైన ఉన్న అన్ని చిత్రాలు ఒకటి కంటే ఎక్కువ భ్రమణ సౌష్టవాలను కలిగి ఉన్నాయి, మళ్ళీ మళ్ళీ వస్తున్నాయి. ఇక్కడ చూడండి, భ్రమణ సౌష్టవ పరిమాణం రాయండి. ఇదిగో ఈ బొమ్మ ఉందండి, ఇలా ఉంది, ఇలా ఉంది. దీన్ని దీన్ని భ్రమణ సౌష్టవ పరిమాణం చూడండి, ఒక తొంభై డిగ్రీలు తిప్పామనుకో మళ్ళీ ఈ బొమ్మ వచ్చింది. ఇక ఇక్కడ తొంభై డిగ్రీలు అంటే సారీ తొంభై డిగ్రీలు అంటే ఎక్కడికి వచ్చింది అంటే ఎట్లా వచ్చింది.
అది కాదు, ఇట్లాగే రావాలంటే నూట ఎనభై డిగ్రీలు తిప్పాలి. సో నూట ఎనభై డిగ్రీలు తిప్పితే సేమ్ టు సేమ్ బొమ్మ వచ్చేస్తుంది. సో నో ప్రాబ్లం. దీనికి భ్రమణ సౌష్టవ పరిమాణం రెండు రెండు సార్లు వచ్చిందండి. నెక్స్ట్ చూడండి, బి చూడండి. బి అనేదానికి కూడా భ్రమణ సౌష్టవ పరిమాణం రెండు సార్లు వచ్చింది. మొత్తం ఇక్కడ నుంచి ఇక్కడ తిప్పే లోపల సేమ్ డయాగ్రాము రెండు సార్లు వచ్చిందని అర్థం. ఇప్పుడు చూడండి, ఇది త్రిభుజం. త్రిభుజంలో ఈ త్రిభుజానికి మూడు సార్లు వచ్చింది భ్రమణ సౌష్టవం, ఇలా ఉంది. దీన్ని మొత్తం మీద ఇక్కడ నుంచి మళ్ళీ అక్కడికి తిప్పేలోపు మూడు సార్లు అదే డయాగ్రామ్ వస్తుంది. తర్వాత డి అనేది డికి నాలుగు సార్లు వచ్చింది. ఒక కంప్లీట్ రొటేషన్లో సేమ్ టు సేమ్ డయాగ్రామ్ నాలుగు సార్లు వచ్చింది. ఈ కూడా నాలుగు సార్లు వచ్చింది. ఇది క్రమ పంచభుజి, పంచభుజికి ఐదు సార్లు వచ్చింది. ఇది క్రమ షడ్భుజి, షడ్భుజి కాబట్టి ఆరు సార్లు వచ్చింది. ఇక్కడ ఆరు ఉన్నాయి, స్టార్కి ఆరు వైపులా ఆరు సార్లు వచ్చింది. ఇక్కడ ఒకటి రెండు మూడు నాలుగు అయితే ఒకటి ఒకటి రెండు మూడు మూడు ఉన్నాయి కాబట్టి ఇక్కడ దీని యొక్క భ్రమణ సౌష్టవ పరిమాణం మూడు అనేదిగా వస్తుంది. ఈ విధంగా లెక్కలు అనేవి చేయాలి. భ్రమణ సౌష్టవ పరిమాణం అంటే మూడు వందల అరవై డిగ్రీలు తిప్పుతూ ఉన్నప్పుడు ఎన్నిసార్లు మొదటి రూపాన్నే కలిగి ఉంది, ఎన్నిసార్లు మొదటి రూపాన్నే కలిగి ఉంది అనేదే భ్రమణ సౌష్టవ పరిమాణం. ఇక్కడ చూడండి, రేఖా సౌష్టవం మరియు భ్రమణ సౌష్టవం రెండింటినీ కలిగి ఉన్న ఏవైనా రెండు పటాలను కనుగొనండి. రేఖా సౌష్టవం అంటే ఇందాక సౌష్టవాల గురించి మాట్లాడి చూసారా, అది ఇక్కడ చూడండి, సమబాహు త్రిభుజము మరియు వృత్తం రేఖా సౌష్టవాన్ని కలిగి ఉంది, అలాగే భ్రమణ సౌష్టవాన్ని కలిగి ఉంది. రేఖా సౌష్ ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. సమబాహు త్రిభుజానికి సమబాహు త్రిభుజం అంటే అన్ని భుజాలు సమానంగా ఉంటుంది కాబట్టి, వృత్తం వృత్తం అంటే ఎలా ఉండిద్ది. సో వీటికి రేఖా సౌష్టవాలు ఉన్నాయి, భ్రమణ సౌష్టవ భ్రమణ సౌష్టవ పరిమాణాలు ఉన్నాయి, భ్రమణ సౌష్టవం కూడా కలిగి ఉంది. ఒకవేళ ఒక పటానికి రెండు లేదా అంతకంటే ఎక్కువ సౌష్టవ రేఖలు ఉన్నట్టయితే దానికి ఒకటి కంటే ఎక్కువ భ్రమణ సౌష్టవం ఉంటుందా? ఎస్, అవును. ఒక ఒక పటానికి రెండు కంటే ఎక్కువ సౌష్టవ రేఖలు ఉన్నాయనుకో, అప్పుడు దానికి ఒకటి కంటే ఎక్కువ భ్రమణ సౌష్టవం ఉండిద్ది కన్ఫామ్గా. ఇక్కడ కొన్ని ఇచ్చారు చూడండి, చతురస్రాలండి, భ్రమణ కేంద్రం, కర్ణాల ఖండన స్థానం, భుజాల. ఇది ఒక చతురస్రం తీసుకున్నాం అనుకో, దీనిని భ్ర భ్రమణ కేంద్రం అంటే ఇదిగో ఇక్కడ కర్ణాల ఖండన కేంద్రం ఉంది చూసావా, దీన్ని బేస్ చేసుకుని తిప్పుతున్నాడు. భ్రమణ సౌష్టవ పరిమాణం నాలుగు, భ్రమణ సౌష్టవ కోణం తొంభై డిగ్రీలు. సింపుల్గా మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మూడు వందల అరవై డిగ్రీలు బై నాలుగు ఇలా చేయాలని గుర్తుపెట్టుకోండి. అది ఈ భుజానికి కాబట్టి. అదే సార్ దీర్ఘచతురస్రం అన్నాడు అనుకో, దీర్ఘచతురస్రానికి మనం మామూలుగా చేయలేం కదా. ఎలాగా? దీర్ఘచతురస్రం అంటే ఇలా ఉండిద్ది, ఇలా ఉంది కాబట్టి కర్ణాలు ఉన్నాయి. ఎన్నిసార్లు మాత్రమే వస్తుంది? ఇక్కడ చూడండి, వికర్ణాల ఖండన స్థానం, భుజాల లంబ లంబ ద్విభాగాలు అన్నాడు. ఇదిగో ఇవి మళ్ళీ రావాలంటే ఇప్పుడు రెండోసారి తిప్పినాం అనుకో ఎట్లా వచ్చింది. కాబట్టి నూట ఎనభై డిగ్రీలు భ్రమణ కోణం ఉంది దీనికి. భ్రమణ సౌష్టవ పరిమాణం రెండు. ఈ విధంగా అర్థం చేసుకోవాలి. ఇందాక ఆల్రెడీ చెప్పాను, భ్రమణ సౌష్టవ పరిమాణం దీర్ఘచతురస్రానికి ఎంత? రెండు. మూడు వందల అరవై డిగ్రీలు బై రెండు అయితే నూట ఎనభై డిగ్రీలు సరిపోతుందా? రాంబస్ ఉందనుకో, రాంబస్ ఎలా ఉండిద్ది? ఇలా ఉండిద్ది.
రాంబస్ ఇలా ఉండిద్ది కాబట్టి దీని యొక్క కర్ణాల ఖండన స్థానం అనుకుందాం అనుకోండి. ఈ కర్ణాల ఖండన స్థానం మళ్ళీ రాంబస్ రావాలి. మళ్ళీ రాంబస్ రావాలంటే పక్కకు తిప్పామనుకో కొంచెం, అది చతుర చతుర్భుజంలాగా వచ్చింది. నాకు రాంబస్ రావాలి, ఎలాంటి షేప్ రావాలి అంటే వన్ ఎయిటీ డిగ్రీస్ తిప్పాలి, నూట ఎనభై డిగ్రీలు తిప్పాలి. కాబట్టి దీనికి కూడా రాంబస్ కూడా భ్రమణ సౌష్టవ పరిమాణం ఎంతండి? రెండు, అది గుర్తుపెట్టుకోండి. క్రమ షడ్భుజి, షడ్భుజి అంటే ఆరు భుజాలు, మూడు వందల అరవై డిగ్రీలు బై ఆరు. క్రమ అన్నప్పుడు ఇక నువ్వు పెద్దగా ఇబ్బంది పడకు, ఎన్ని భుజాలు ఇస్తే అంతే భ్రమణ పరిమాణం. అది ఇక్కడ కోణం వచ్చేసింది కాబట్టి ఆరు అరవై డిగ్రీలు. అలాగే సమబాహు త్రిభుజం, సమబాహు త్రిభుజం అంటే మూడు భుజాలు సమానంగా కలిగింది. సో మూడు వందల అరవై డిగ్రీలు బై మూడు ఎంత వచ్చిందండి? నూట ఇరవై డిగ్రీలు అనేది వచ్చింది. అయిపోయింది. తర్వాత వృత్తం, వృత్తం గురించి వృత్తం కేంద్ర వృత్తం కూడా దాని భ్రమణ కేంద్రం ఎక్కడ ఉంటుంది? కేంద్రం దగ్గరే ఉంటుంది. ఎన్నిసార్లు అయినా చెప్పొచ్చు. అసలు వృత్తానికి భ్రమణ సౌష్టవ పరిమాణం అనేది మనం చెప్పలేము, అనంతం అండి. భ్రమణ భ్రమణ కోణం అంటే సున్నా నుంచి మూడు వందల అరవై డిగ్రీలు ప్రతిదీ కోణమే. సున్నా పాయింట్ ఒకటి ఉండొచ్చు, సున్నా పాయింట్ రెండు ఉండొచ్చు, సున్నా పాయింట్ మూడు కూడా ఉండొచ్చు. భ్రమణ సౌష్టవ భ్రమణ కోణం అనేది అసలు మనం దీన్ని చెప్పలేము. అందుకే సున్నా నుంచి మూడు వందల అరవై డిగ్రీలు ఏదైనా ఆన్సర్ కరెక్టే. అనంతం అనేది భ్రమణ సౌష్టవ పరిమాణం. ఈ విధంగా ఆన్సర్స్ అయితే పెట్టాలి. ఓకేనా? ఇంతటితో పన్నెండో చాప్టర్ అయితే కంప్లీట్ అయిందండి. మా వీడియోస్ కనుక మీరు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎట్టి పరిస్థితుల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంతమందికి ఎక్కువ మంది రీచ్ చేస్తే ఈ ఫ్రీ క్లాసెస్ వల్ల మాకు పెద్దగా బెనిఫిట్ ఉండదు కాబట్టి ఎక్కువ మందికి రీచ్ చేస్తే మాకు కొంచెం బాగుండిద్దని మేము ఆలోచిస్తున్నామండి. So please like, share, subscribe to your friend.